నేడు జాతీయ గ్రంథాలయ దినోత్సవం. గ్రంథాలయ శాస్త్ర పితామహుడు ఎస్.ఆర్. రంగనాథన్ జయంతిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా ఈ రోజును గ్రంథాలయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. గ్రంథాలయాలు కేవలం పుస్తకాల గిడ్డంగులు మాత్రమే కాదు, అవి విజ్ఞాన భాండాగారాలు, సమాజ చైతన్యానికి కేంద్ర బిందువులు. గ్రంథాలయాల ప్రాముఖ్యత, పుస్తక పఠనం వల్ల కలిగే ప్రయోజనాలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో ఇప్పుడు చూద్దాం.
జాతీయ గ్రంథాలయ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. గ్రంథాలయ శాస్త్ర పితామహుడిగా గుర్తింపు పొందిన డాక్టర్ ఎస్.ఆర్. రంగనాథన్ జయంతిని పురస్కరించుకుని ఈ రోజును జాతీయ గ్రంథాలయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. 1892 ఆగస్టు 12న తమిళనాడులోని తంజావూరు జిల్లా షియాలిలో జన్మించిన రంగనాథన్ గ్రంథాలయాల అభివృద్ధికి విశేష కృషి చేశారు. గ్రంథాలయాల నిర్వహణ, పఠనం ప్రాధాన్యత, విజ్ఞాన వ్యాప్తి కోసం ఆయన రచించిన అనేక పుస్తకాలు ఈ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాయి. రంగనాథన్ నమ్మిన ఒక స్పష్టమైన సిద్ధాంతం ఏమిటంటే, పుస్తక పఠనం ద్వారా మాత్రమే పూర్తి విజ్ఞానం సాధ్యమవుతుంది. సమాజ అభివృద్ధికి, ప్రజలలో విజ్ఞానం పెంపొందించడానికి గ్రంథాలయాలు కీలక పాత్ర పోషిస్తాయని ఆయన గట్టిగా నమ్మారు. ఈ ఆలోచనలతోనే ఆయన గ్రంథాలయాల్లో అనేక సిద్ధాంతాలను రూపొందించారు. రంగనాథన్ కృషికి గుర్తింపుగా భారత ప్రభుత్వం 1957లో ఆయనను పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. 1965లో గ్రంథాలయ శాస్త్ర జాతీయ పరిశోధనాచార్యునిగా నియమించి గౌరవించింది. అంతకుముందు బ్రిటిష్ పాలనలో 1935లో రావు సాహెబ్ బిరుదుతో ఆయనను సన్మానించారు. ఇవి కాక జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రంగనాథన్ అనేక పురస్కారాలు, ప్రశంసలు అందుకున్నారు. ఇక భారతదేశంలో రాజా రామ్మోహన్ రాయ్ లైబ్రరీ ఫౌండేషన్ లెక్కల ప్రకారం దాదాపు 50,000 పౌర గ్రంథాలయాలు దేశంలో సేవలందిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో సుమారు 676 పబ్లిక్ లైబ్రరీలు ఉన్నాయని సాహాపీడియా నివేదిక తెలిపింది. ఇందులో హైదరాబాద్ నగరంలో 90 గ్రంథాలయాలున్నాయి. మరోవైపు గ్రంథాలయాల అభివృద్ధికి కేంద్రం అనేక చర్యలు తీసుకుంటోంది. జాతీయ డిజిటల్ లైబ్రరీ పథకం ద్వారా 7.2 మిలియన్ అంశాలను డిజిటల్ రూపంలో అందుబాటులోకి తెచ్చారు. కోల్కతాలోని భారత జాతీయ గ్రంథాలయం 2.2 మిలియన్ పుస్తకాలతో దేశంలో అతిపెద్ద గ్రంథాలయంగా నిలిచింది. 1954 నాటి delivery of books and newspapers act ప్రకారం దేశంలో ప్రచురితమయ్యే ప్రతి పుస్తకం జాతీయ గ్రంథాలయంలో నిక్షిప్తం చేస్తారు. గ్రంథాలయాలు సమాజానికి విజ్ఞాన కేంద్రాలుగా, చైతన్య దీప స్తంభాలుగా పనిచేస్తాయి. పుస్తక పఠనం మానసిక విస్తృతిని, ఆలోచన సామర్థ్యాన్ని పెంచుతుంది. విద్యార్థులలో సృజనాత్మకత, నైతిక విలువలు, ఆత్మవిశ్వాసం అలవడుతాయి. గ్రంథాలయాలు అన్ని వయసుల వారికి, అన్ని వృత్తుల వారికి ఉచిత సమాచారాన్ని అందిస్తాయి.
పిల్లలకు కథల పుస్తకాలు, మహిళలకు వంటలు, డిజైనింగ్, కుటీర పరిశ్రమలకు సంబంధించిన పుస్తకాలు, యువతకు పోటీ పరీక్షల పుస్తకాలు అందుబాటులో ఉంటాయి. పరిశోధనల ప్రకారం పుస్తకాలు చదివే విద్యార్థుల మానసిక ప్రవర్తన, ఆలోచనలు చదవని వారికంటే మెరుగ్గా ఉంటాయి. గ్రంథాలయాలు కేవలం పుస్తకాల సమాహారం కాదు, అవి జ్ఞానాన్ని పంచే బంగారు గనులు. ఎస్ఆర్ రంగనాథన్ ఆలోచనలు, సూత్రాలు ఈ రోజుకు గ్రంథాలయాలకు మార్గదర్శనం చేస్తున్నాయి. జాతీయ గ్రంథాలయ దినోత్సవం సందర్భంగా పుస్తక పఠనం ద్వారా మన మనసులను, జీవితాలను సుసంపన్నం చేసుకుందాం. Bureau report, Doordarshan news.